ఈ భార్గవరాముడుండగా రామనామధారణకు సాహసించిన ఆ రాజాదముడెవడురా? రమ్మను, నా ఎదుటికి రమ్మను. ఈ పరశువును ఎదిరించి తన బలప్రతాపాలు చూపించమను. రమ్మను.
అభివాదం మహాభాగా, అభివాదం. ఆ రాముడే నా కుమారుడు. కళ్యాణ వేళకు తమ వంటి తపోధనులు దయచేయటం మా భాగ్యం. నూతన వధూవరులను ఆశీర్వదించండి భార్గవ.
ఆశీర్వదించడానికి నేను రాలేదు దశరథ, అంతు తేల్చడానికే వచ్చాను. ఈ చతుస్సాగర వలయిత ధరాతలంలో ఇద్దరు రాములు మన లేరు, మన నివ్వను. శివధనుర్భంగ దోషి అయిన నీ కుమారుణ్ణి రమ్మను.
శాంతించండి స్వామి, మీ పాదాలంటి ప్రార్థిస్తున్నాను. పసివాడి మీద పగ పూనకండి. అభిష్టమైతే మీ పరశువును నా కంఠరక్తంతో అలంకరించండి.
ఛీ! అఖండ కీర్తుల కానవాలమైన ఇక్ష్వాకు వంశంలో జన్మించి కూడా నా పరశువు దాటికి బెదిరి గాజులు తొలగించుకొని అంతఃపురంలో తలదాచుకున్న పిరికి పందవు. నీ నీచ రక్తంతో నా గండ్రగొడ్డలని కలుషితం చెయ్యను.
మహాత్మా, నా మాట విని శాంతించండి. అభం శుభం తెలియని పసిపిల్లల మీద ఆగ్రహించకండి.
జనక, నీ అనునయ వాక్యాలు పరాభవ దగ్ధ హృదయాన్ని చల్లార్చలేవు. పితృవాక్య పరిపాలనకై మాతృకంఠ ఛేదనకు వెనుకాడని ఈ భృగురాముడు తన ప్రతిజ్ఞను విడనాడడు. పరమేశ్వర ధనుర్భంగముని శుల్కంగా నిర్ణయించిన నీవు క్షంతవ్యుడు కావు. సౌందర్య మోహితుడై శివాపరాధం చేసిన దాశరథిని అవమానించినదే మడమ తిప్పను. నీ అల్లుణ్ణి రమ్మను.
రఘురా.